అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి లంచ్ బాక్స్లోకి రైస్ ఐటమ్ అండి. ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి వాళ్ళకి మంచి టేస్టీ అయినది ఇచ్చామనుకోండి, శుభ్రంగా తినేసి వస్తారు. అదేంటో చూద్దురుగాని. ముందుగా కళాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆవాలు వేసుకున్న తర్వాత పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత క్యాప్సికమ్ని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఒక మూడు పెద్దవి అనమాట. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ క్యాప్సికమ్ కడిగేసుకొని ఇలా పీసెస్ మాదిరిగా చేసేసుకోవాలి. దాంట్లో వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది మగ్గాలండి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఇలా ఉంచేసి మళ్ళీ ఒకసారి చూడాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే టర్న్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. నిదానంగా ఉడికిపోతాయి క్యాప్సికమ్. ఇప్పుడు మూత పెట్టేసుకున్న తర్వాత దీనిలోకి మసాలా, దీనికోసం పల్లీలు, అలాగే వెల్లుల్లిని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారము, దానికి సరిపడా సాల్ట్ అనమాట. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కొంచెం బరక బరకగా, అంటే పలుకులు పలుకులుగా ఉన్నదనుకోండి మంచి టేస్టీగా ఉంటుంది. అలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఆ మసాలా. ఇది మగ్గిపోయింది చూడండి, సెవెంటీ పర్సెంట్ మగ్గిన తర్వాత దీనిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అంటే ఇందులో పచ్చిమిర్చి వేసాం కదండి, దానికి సరిపడా సాల్ట్ అనమాట. అది వేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా నూరు పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. ఇప్పుడు నిదానంగా కలుపుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలండి. మంచిగా కలిపేసి, ఎందుకంటే ఆ పీసెస్కి మంచిగా ఈ మసాలా పట్టాలన్నమాట. అలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం అన్ రైస్ని పొడి పొడిగా వండుకోవాలండి. ఒకటికి రెండు వాటర్ పోసేసుకొని పొడి పొడిగా రైస్ వండి చల్లారబెట్టుకోవాలన్నమాట. వేడి వేడిది ఇందులో వేసామనుకోండి ముద్దగా అవుతుంది. ఇలా పొడి పొడిగా పెట్టుకున్న తర్వాత మనం ఈ కర్రీలోకి వేసేసుకోవడమే. వేసుకొని కొత్తిమీర చల్లుకొని నిదానంగా కలుపుతూ ఉండాలి. అంటే ఈ మసాలా మొత్తం ఆ రైస్కి పట్టాలన్నమాట. ఇలా చేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం అదే క్యాప్సికమ్ కర్రీ పెట్టామనుకోండి పిల్లలు తినరు. ఇలా రైస్ చేసామనుకోండి ఇష్టంగా తింటారండి వాళ్ళు. బాక్స్ నీట్గా ఖాళీ చేసి ఇంటికి వస్తారు చూడండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇలా మధ్య మధ్యలో మనం రైసు మంచిగా అనలేదనుకోండి, కొంచెం అక్కడక్కడ గడ్డలు ఉంటుంది కదా, అది స్పూన్ తోటి అన్నేసుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ క్యాప్సికమ్ రైస్ ఉంచేసుకొని ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉంచామనుకోండి మంచిగా రైస్ కూడా మసాలా పట్టేస్తుంది. చాలా ఈజీగా తొందరగా అయిపోయే క్యాప్సికమ్ రై రైస్ అండి ఇది. మనం లంచ్ బాక్స్లోకి మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.